నమస్కారం, ఎంసీఎన్ న్యూస్ కి స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. గంగవరం మండలం కీలపట్ల పంచాయతీలోని నలసానపల్లి గ్రామ చెరువు నిండి మొరవపోవటంతో గ్రామ ప్రజలతో కలిసి చెరువుకు పూజ చేసిన సర్పంచ్ చంద్రశేఖర్. పుంగనూరు రోడ్లు అస్తవ్యస్తంతో ప్రజలు ఇక్కట్లు పడుతున్నా ప్రభుత్వం పట్టించుకోకపోవటం దారుణం. రోడ్డుపై వరి నాట్లు నాటి నిరసన తెలిపిన భారత చైతన్య యువజన పార్టీ నాయకులు. వార్తల్లోని వివరాలు. కీలపట్ల పంచాయతీలోని నరసనపల్లి గ్రామం చెరువు నుండి మొరవ పోవటంతో గ్రామ ప్రజలతో కలిసి చెరువుకు పూజ చేయటం జరిగిందని సర్పంచ్ చంద్రశేఖర్ తెలిపారు.
ముందుగా మన గ్రామ దేవత అయినటువంటి మారెమ్మకు అలాగే కీలపట్ల కోనేరు స్వామి వారికి ముందుగా నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ సంవత్సరం మనకు బాగా వర్షాలు పడి కీలపట్ల గ్రామ పంచాయతీలోని మొట్టమొదటిగా మన నలసానపల్లి గ్రామ చెరువు నిండి ఈరోజు మరవబోతున్నది. ఈ సందర్భంగా ఈరోజు ఇక్కడికి వచ్చి ఇక్కడ పూజ చేయడం జరిగింది. ఈ వర్షాలు పడడంతో ముఖ్యంగా మనకందరికీ, మన గ్రామ ప్రజలకు అందరికీ చాలా ఆనందంగా ఉంది. అలాగే ఈ సంవత్సరం వర్షాలు పడి బాగా ఇదైనందువలన ప్రతి చెరువుకు అలాగే వాగులు వంకులు అన్నీ కూడా నిండి పొర్లుతున్నాయి. ఈ వర్షాలు పడడంతో ముఖ్యంగా రైతులకు చాలా ఆనందంగా ఉంది. ఈ వర్షాలు పడడం వలన బోర్లో కానివ్వండి, అలాగే మనకు భూగర్భ జలాలు అనేవి బాగా ఉత్పత్తి చెందుతాయి. రైతులకు ముఖ్యంగా పంటలు చేయడానికి ఎంతో ఉపయోగకరం నీళ్లు. ఇవన్నీ కూడా మనం తెలుసుకోవాలి. అలాగే మీకు ఇంకో విషయం తెలియజేస్తున్నాను, అందరూ కూడా బాధ్యత వహించి మన చెరువు, ఈ చెరువు చుట్టుపక్కల ఎవరు కూడా చెత్త వేయకూడదని మనవి చేస్తున్నాను. అలాగే చెరువులో బండరాళ్ళు కానివ్వండి, చెత్త కానివ్వండి, వేస్ట్ అలాంటివి ఏవి కూడా వేసి కలుషితం చేయకూడదని కోరుతున్నాను. అలాగే ముఖ్యంగా ఇంకో విషయం తెలుసుకోవాల్సింది, పిల్లల తల్లిదండ్రులు ఇక్కడ చెరువు దగ్గర పిల్లల్ని ముఖ్యంగా చెరువు దగ్గరికి వదలకన్నా ఇక్కడ వచ్చినా కానీ పిల్లలు ఆడుకోవడానికి వచ్చినా కానీ మీరు జాగ్రత్త వహించి పిల్లల పట్ల జాగ్రత్తగా ఉండాలని కోరుతున్నాను. అలాగే ఈ వర్షాకాలం ప్రతి ఒక్కరూ కూడా అందరూ కూడా పరిశుభ్రత పాటించాలని తెలియజేస్తున్నాను. ముఖ్యంగా వ్యాధులు కానివ్వండి ఇలాంటివి ఏవి రాకుండా ఉండాలంటే మీ ఇంటి చుట్టుపక్కల పరిశుభ్రంగా ఉంచుకోవాలని తెలియజేస్తున్నాను. అలాగే ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా నా కృతజ్ఞత తెలియజేస్తున్నాను.
పుంగనూరు రోడ్లు అస్తవ్యస్తంతో ప్రజలు ఇక్కట్లు పడుతున్నా ప్రభుత్వం పట్టించుకోకపోవటం దారుణమని, పుంగనూరు బెంగళూరు వెళ్లే రోడ్డు మార్గం గుంతలమయం అయ్యాయని భారత చైతన్య యువజన పార్టీ నాయకులు రోడ్డుపై వరి నాట్లు నాటి నిరసన తెలిపారు. ఈ సందర్భంగా రోడ్డు మార్గంలో మోకాళ్లతో గుంతలు పడి వర్షాకాలం గుంతలలో నీరు నిండిపోవడంతో పెను ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ మార్గంలో బస్సులు, కార్లు, ఆటోలు, ద్విచక్ర వాహనాలు, స్కూల్ బస్సులు నిత్యం ప్రమాదాలకు గురవుతున్నాయి. దీనిపైన బాధితులు భారత చైతన్య యువజన పార్టీ నాయకులు బోడే రామచంద్ర యాదవ్ వద్దకు సమస్యలు తీసుకురావడం జరిగిందని అన్నారు. వారి ఆదేశాలతో నేడు బీసీవై పార్టీ కార్యకర్తలు, నాయకులు, మహిళలు పుంగనూరు ఎమ్మెల్యే పెద్దిరెడ్డి, ఎంపీ మిథున్ రెడ్డిలపై పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం చేశారు.
ఇందులో భాగంగా పార్టీ కార్యకర్తలు, నాయకులు రోడ్డు గుంతలను దిగి వరి నాట్లు నాటి కూటమి ప్రభుత్వంలో ఎమ్మెల్యే పెద్దిరెడ్డి కుమ్మక్కై ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడుతున్నారంటూ ఆవేదన వ్యక్తం చేశారు. గత 3 పర్యాయాలు ఎమ్మెల్యేగా పరిపాలన చేసిన పెద్దిరెడ్డికి రోడ్లు బాగు చేసే అవకాశం కలగలేదా అని ఎద్దేవా చేశారు. ఎమ్మెల్యే కూటమి ప్రభుత్వం వారి వలన రోడ్డు వేయటం చేతకానిచో మా బీసీవై పార్టీనే చందాలతో కత్తెర్లపల్లె వరకు రోడ్లు వేస్తామని నిరసన కార్యక్రమంలో తెలిపారు. ఈ నిరసన కార్యక్రమంలో కుమ్మరి గిరిబాబు, శివ, గంగరాజు, మోహన్ బాబు, హరిబాబు, స్వాతి, విజయలక్ష్మి, రేణుకా కుమార్, మహిళలు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ముఖ్య రహదారి ఇదే. మీరు ఈ రోడ్లో పారాడితే మీకే తెలుస్తుంది ఎలా ఉంటుందని. దయచేసి ఇప్పటికైనా స్పందించి ఈ లోకల్ ఎమ్మెల్యే గారు, మీరేం కొత్తగా రాలేదు, ఏదో సంవత్సరం నుంచి మీరు పరిపాలన చేయట్లేదు, గత 4 టర్ములుగా మీరు ఇక్కడే ఉన్నారు, ఎంపీ గారు 3 టర్ములుగా ఇక్కడే ఉన్నారు, మీకు ఇవన్నీ కనపడట్లేదా? ఈ ఇక్కడ లోకల్లో ఉన్నట్టు ఓట్లే కావాలి, ఇక్కడ మాకు రహదారులు అవసరం లేదా? మీరు ఎలాగూ ఇక్కడ పరిశ్రమలు తీసుకురారు, మాకు ఎక్కడ ఉపాధి కల్పించడం లేదు, కనీసం రహదారులన్నా వేయండి అయ్యా, కొద్దిగా మేము పారాడడానికి మా ఆరోగ్యమన్నా బాగా పెట్టుకుంటాం. అలాగే కూటమి ప్రభుత్వం 16 నెలలుగా వస్తుంది, రాష్ట్రంలో ఎక్కడ చూసినా మేము రహదారులు బాగా వేసేసాం, ఇక ఏ మారుమూల ప్రాంతాలకు వెళ్ళినా కూడా సీసీ రోడ్లు ఉన్నాయి, తార్ రోడ్లు ఉన్నాయని చెప్తున్నారు. చూడండి, కూటమి ప్రభుత్వంతో కూడా స్పందించి ఇక్కడున్న మెయిన్ లోకల్ నాయకులు మీ మెయిన్ నాయకులకి ఇవన్నీ తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇవంతా ఇక్కడ చూసి ఇక్కడ లోకల్ ప్రజలంతా వచ్చి మా అధినాయకులు రామచంద్ర యాదవ్ గారి దగ్గరికి వచ్చి, బీసీవై పార్టీ అధినాయకులు రామచంద్ర యాదవ్ గారికి వచ్చి మొరపెట్టుకుంటే మా అధ్యక్షుల ఆదేశాల మేరకు మేమందరూ ఇక్కడికి వచ్చి ఇప్పటికైనా మీకు సేమ్ అవ్వాలని చెప్పి వరి నాట్లు నాటాడుతున్నాం.
ఇక్కడ ఉన్న ప్రతి వాహనదారుని కూడా అడిగితే అన్నా మాకు ఈ రూట్లో వెళ్ళాలంటేనే భయంగా ఉంది, ఈ కనీసం గుంత ఎక్కడుందో రోడ్డు ఎక్కడుందో కూడా తెలియడం లేదు. ఏదైతే పొలాల్లో ఏ మాదిరిగా మడి నాటడానికి ఏ విధంగా ఉందో పొలం ఆ మాదిరిగా ఉంది. వాయిలు మామూలుగా వ్యవసాయ బావిలే మాదిరిగా ఆ మాదిరి తయారైపోయినాయి. కాబట్టి చాలా ప్రమాదాలకు గురవుతున్నామన్నా, కనీసం మీరన్నా ప్రభుత్వానికి తెలియజేయండి అంటే ఈ రోజు ప్రభుత్వం కళ్ళు తెరిపించడానికి ఈరోజు బీసీవై పార్టీ మా అధినేత బోడే రామచంద్ర యాదవ్ గారు ఆదేశాల మేరకు ఈ రోజు ఇక్కడికి వచ్చి ఈ సమస్యను ప్రభుత్వానికి చేర్చాల్సిందిగా తెలియజేసిందో దానివల్ల మేము ఇక్కడ వచ్చి ఈరోజు ఈ మడి నాట్లు నాటడం జరుగుతుంది. కనీసం ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరిచి వెంటనే ఈ రోడ్డును బాగు చేయాల్సిందిగా కోరుతున్నాం.
ఈ రోడ్డు మార్గంలో వెళ్తున్నటువంటి విద్యార్థులు, ముసలివారు, చాలా మంది ప్రయాణికులు, బోయకొండ గుడికి వస్తున్నటువంటి భక్తులందరూ కూడా ఆలోచించాలి. ఈ ప్రభుత్వాలు రెండింటిని గద్దె దించాలా? మన సమస్యలు బాగుపడాలంటే మనం రామచంద్ర యాదవ్ గారి నాయకత్వాన్ని బలపరచాలా? ఇలాంటి ప్రజల సమస్యలన్నింటినీ పరిష్కరించడం కోసం రాష్ట్ర వ్యాప్తంగా ప్రయాణిస్తున్నటువంటి రామచంద్ర యాదవ్ గారు ఎక్కడ ప్రజలకు సమస్య వచ్చినా, రైతులకు సమస్య వచ్చినా, విద్యార్థులకు సమస్య వచ్చినా, ప్రజలకు ఎటువంటి సమస్య వచ్చినా కూడా అక్కడికి వెళ్ళి సమస్యల పరిష్కారం కోసం పోరాడుతున్నటువంటి భారత చైతన్య యువజన పార్టీకి ప్రజలందరూ ఆదరిస్తున్నారు.
ఇటువంటి సందర్భంలో జిల్లా కలెక్టర్ గారిని ఒకటే మేము డిమాండ్ చేస్తున్నాం, వీలైనంత త్వరలో ఇక్కడ ఉన్నటువంటి రహదారుల్లో ఉన్నటువంటి రోడ్లను మరమ్మతులు చేసి ప్రజలకు అన్ని రకాల సౌకర్యాలు కలిగించకపోతే మేము రాబో రోజుల్లో తీవ్రమైనటువంటి ఉద్యమానికి పిలుపునిస్తాం. కాబట్టి ప్రభుత్వ అధికారులు, జిల్లా కలెక్టర్ గారు వెంటనే దీనిపైన చర్యలు చేపట్టి ఇక్కడ ప్రజలకు రక్షణ కల్పించాలి, ప్రాణహాని నుండి ప్రజల్ని కాపాడాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం.
శ్రీవారి మెట్లు చిరు వ్యాపారస్తుల సమస్యలను పరిష్కరించాలని, తక్షణమే లైసెన్స్ ఇవ్వాలని గత 428 రోజుల నుంచి నిరసన దీక్ష చేస్తున్నారు. ఇప్పటికైనా సమస్యను పరిష్కరించాలని ఈరోజు తిరుమల తిరుపతి పరిపాలన భవనం ఎదురుగా ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ ధర్నాను ఉద్దేశించి సిఐటియు రాష్ట్ర కమిటీ సభ్యులు బాలసుబ్రహ్మణ్యం, జిల్లా అధ్యక్షులు ప్రధాన కార్యదర్శి జయచంద్ర సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ శ్రీవారి మెట్లు చిరు వ్యాపారస్తులు లైసెన్స్ ఇవ్వాలని గత 428 రోజుల నుంచి నిరసన దీక్ష చేస్తున్న ప్రభుత్వం టీటీడీ పాలక మండలి పట్టించుకోవటం లేదన్నారు. అనేక సార్లు అధికారుల చుట్టూ తిరిగి వినతులు చేసినా ఏమాత్రం పట్టించుకోకుండా పెడదారిన పెడుతున్నారని అన్నారు. 30 కుటుంబాలు అన్నమో రామచంద్రాని ఆకలితో అలమటిస్తున్నారని, వారి కుటుంబాలన్నీ వీధుల పడ్డాయని అన్నారు. కనికరించాల్సిన పాలకులు వారి చెవులకు కనులకు నిరసన దీక్ష కనపడలేదని ప్రశ్నించారు. వర్షాల సైతం లెక్క చేయకుండా నిరసన దీక్ష కొనసాగిస్తున్నారు. టీటీడీ యాజమాన్యం తక్షణమే ఈ సమస్యను పరిష్కరించకుంటే భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని హెచ్చరిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా కార్యదర్శి లక్ష్మి బుజ్జి, ఉపాధ్యక్షులు వేణుగోపాల్, శ్రీవారి మెట్ల యూనియన్ నాయకులు చిట్టిబాబు, యుగంధర్, చిరంజీవి, ప్రకాష్, పెంచలయ్య, రామ్మూర్తి, మల్లికార్జున, గోపి తదితరులు పాల్గొన్నారు.
శ్రీవారు మెట్లు వ్యాపారస్తులు తమ పొట్ట కొట్టద్దండి, తొలగించిన వారిని వ్యాపారాలు చేసుకోండి అని చెప్పి 428 రోజుల నుండి టీటీడీ పరిపాలనా భవనం వద్ద కార్యక్రమాలు, నిరసన కార్యక్రమాలు చేస్తూ ఉంటే కనీసం టీటీడీ యాజమాన్యానికి చీమ కుట్టినంత కూడా చలనం లేదంటే, అంటే పేదవాళ్ళు దాదాపు 30 కుటుంబాలు 30 ఏళ్ళ నిట్టి శ్రీవారి మెట్ల మీద వ్యాపారాలు చేసుకుంటూ కుటుంబాలు పోషించుకుంటూ బతుకుతూ ఉంటే ఎక్కడో చిరుతపు దాడి చేసిందని చెప్పి వీళ్ళందరినీ తొలగించడం అంటే జబ్బు ఒకటవుతే మందు ఒకటి వేసినట్టు టీటీడీ అనాలోచిత కారణంగా 30 కుటుంబాలు వీధిన పడి ఏడు బిల్డింగ్ దగ్గర మా బతుకులు కాపాడండి, నిలబెట్టండి అని చెప్పి అయ్యో రామా అని చెప్పి ఏడుకొండలవాడ కాపాడండి అని చెప్పి వాళ్ళు శ్రీవారి మెట్లు వ్యాపారస్తులను వేడుకుంటుంటే టీటీడీ ఇప్పటి వరకు స్పందించలేదు. టీటీడీ యాజమాన్యం దృష్టికి తీసుకెళ్ళాము, ఈవో గారి దృష్టికి తీసుకెళ్ళాము, చైర్మన్ దృష్టికి తీసుకెళ్ళాము, అడిషనల్ ఈవో గారి దృష్టికి తీసుకెళ్ళాము. అందరూ కూడా మాట్లాడుతున్నారు, వింటున్నారు తప్ప ఎవరు కూడా సమస్య పరిష్కారం చేయలేదు. కాబట్టి ఎప్పటికైనా టీటీడీ యాజమాన్యం స్పందించాలా. కొత్తగా వచ్చినటువంటి ఈవో గారు, అడిషనల్ ఈవో సింగాల్ గారు ఈ సమస్యను పరిష్కరించాలని చెప్పి సిఐటి యూనియన్గా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఈ కార్యక్రమం, నిరసన కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తామని చెప్పి, అవసరమైతే టీటీడీ పాలక మండలి బోర్డు సమావేశాన్ని కూడా ముట్టడిస్తామని చెప్పి సిఐటి యూనియన్గా హెచ్చరిక చేస్తున్నాం.
ఈరోజు తిరుమల తిరుపతి పరిపాలన భవనం ఎదురుగా గత 428 రోజుల నుంచి ఆందోళన చేస్తున్నటువంటి శ్రీవారి మెట్లు వ్యాపారస్తులు ఇక్కడ నిరసన తెలియజేయడం అనేది జరుగుతూ ఉంది. గత అన్ని రోజుల నుంచి ఆందోళన చేస్తూ ఉంటే టీటీడీ యాజమాన్యం కానీ కూటమి ప్రభుత్వం కానీ ఏమాత్రం కూడా పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. పైన ముఖ్యమంత్రి స్థాయి నుంచి కింద కనీసం కింద సూపరింటెండెంట్ స్థాయి వరకు అనేక మందిని అనేక సందర్భాలుగా అనేక విజ్ఞాపనలు చేశాం. సమస్య పరిష్కారం చేయమని చెప్పిన ఆందోళన చేశాం. మా వల్ల కాకపోతే నిరాహార దీక్ష కూర్చోవడం అనేది జరిగింది. కానీ ఇప్పటి వరకు కనీసం చర్చల పేరుతో అయినా పిలిచి సమస్యను పరిష్కారం చేస్తామని చెప్పినని హామీ కూడా ఇచ్చినటువంటి దాఖలాలు ఎక్కడ కూడా కనిపించట్లేదు. కాబట్టి వీళ్ళు అడుగుతున్నటువంటి న్యాయమైన డిమాండ్ లైసెన్సులు ఇవ్వాలి అని చెప్పిన అనేది గత 25 సంవత్సరాల నుంచి అక్కడే అదే ప్రాంతంలో శ్రీవారి మెట్లు వ్యాపారస్తులు అమ్ముకుంటున్నారు. బొరుగులు కానీ, నీళ్లు కానీ, టెంకాయలు కానీ ఇట్లాంటి అనేక రకాలైనటువంటి అమ్ముకుంటా ఉంటే కనీసం వాళ్ళకి ఇచ్చినటువంటి హామీని కూడా ఈరోజు అమలు చేస్తున్నటువంటి పరిస్థితి కనిపించట్లేదు. కాబట్టి లైసెన్సులు తక్షణమే పునరుద్ధరించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పనని ఈ సందర్భంగా సిఐటియు దగ్గర డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎక్కడో చిరుతపులి పాపను అలిపిరి దగ్గర పాదాల మెట్ల దగ్గర తినేసిందని చెప్పిన కారణంతో అలిపిరి దగ్గర తినేసిన చోటేమో షాపులు వెలిసాయి. శ్రీవారి మెట్లు వ్యాపారస్తులు అక్కడి నుంచి దించేసి ఇప్పటి వరకు అక్కడ షాపులు లేకపోవడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. కాబట్టి తక్షణమే దాన్ని స్పందించాల్సినటువంటి అవసరం ఉంది. స్పందించకుండా పోతే రేపు జరగబోతున్నటువంటి పాలక మండలిని ముట్టడి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తూ ఉన్నాం.
తిరుపతిలో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాల కారణంగా నగరమంతా జలమయమైందని, కపిల్ తీర్థం మాల్వాడిగుండం ఉధృతంగా ప్రవహిస్తున్నాయని, రైల్వే అండర్ బ్రిడ్జ్ వద్ద వర్షపు నీరు చేరటంతో వాహనదారుల రాకపోకలను పూర్తిగా నిషేధించాలని నగరపాలక సంస్థ అధికారులు ఎప్పటికప్పుడు నిల్వ ఉన్న వర్షపు నీటిని తొలగించి నగరంలో రైల్వే అండర్ బ్రిడ్జ్ ప్రాంతాల్లో ప్రమాదపు హెచ్చరిక సూచిక బోర్డులను వెంటనే ఏర్పాటు చేసి ప్రజలను అప్రమత్తం చేయాలని బీజేపీ నేత నవీన్ కుమార్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. కపిల్ తీర్థం మాల్వాడిగుండం వర్షపు నీరు వృధా కాకుండా గతంలో బాలాజీ రిజర్వాయర్ ప్రతిపాదన నిర్మాణంపై ఏపీ సీఎం చంద్రబాబు నాయుడుకి లేఖ రాస్తున్నారని నవీన్ అన్నారు. చేతులు కాలాక ఆకులు పట్టుకున్న చందంగా కాకుండా తిరుపతిలో శిథిలావస్థలో 100 సంవత్సరాలు పైబడిన పురాతన భవనాలను ఐఐటి నిపుణుల ద్వారా గుర్తించి సంబంధిత శాఖల ద్వారా ప్రాణనష్టం జరగకముందే తొలగించాలని కలెక్టర్కి నవీన్ విజ్ఞప్తి చేశారు. తిరుపతిలోని పూలమఠం, హతిరాంజీ మఠంలో శిథిలావస్థకు చేరుకున్న గదులను, గోడలను, స్లాబులను తొలగించి ప్రాణనష్టం జరగకముందే పటిష్టమైన చర్యలు తీసుకుని అక్కడున్న వ్యాపారస్తులకు ప్రత్యామ్నాయం ఏర్పాటు చేయాలన్నారు. టీటీడీ జిల్లా పోలీసు అధికార యంత్రాంగం, నగరపాలక సంస్థ ఉన్నత అధికారులు నగర ప్రజలను, యాత్రికులను అప్రమత్తం చేస్తూ ప్రమాదాలు జరగకుండా అనేక సూచనలు మీడియా, సోషల్ మీడియా ద్వారా హెచ్చరిస్తున్నామని, అందుకు తగ్గట్టుగా ప్రజలు సైతం బాధ్యతగా వ్యవహరించాలన్నారు.
తిరుమల తిరుపతిలో గత 24 గంటలుగా కురుస్తున్న కుండపోత వర్షాల కారణంగా కపిల్ తీర్థం మాల్వాడిగుండం వర్షపు నీళ్లు పొంగిపొర్లి చెరువులలోకి చేరుతున్నాయని, చెరువుల పటిష్టత భద్రతపై ఇరిగేషన్ శాఖ అధికారులు ప్రత్యేక చొరవ తీసుకుని పరిసర ప్రాంత గ్రామ ప్రజలను అప్రమత్తం చేయాల్సిన అవసరం ఉందన్నారు. తిరుపతి నగరంలో భారీ వృక్షాల వద్ద నిలబడకుండా రోడ్లపై ఉన్న మ్యాన్ హోల్స్, ఓపెన్ డ్రైన్ కాలువల దగ్గర గతంలో జరిగిన సంఘటనలను పునరావృతం కాకుండా పలు జాగ్రత్తలు తీసుకోవాలని నగర ప్రజలకు, యాత్రికులకు నవీన్ విజ్ఞప్తి చేశారు.
తిరుమల తిరుపతిలలో నిన్న రాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా కురుస్తున్నటువంటి వర్షాల కారణంగా ఈరోజు కపిలతీర్థం, మాల్వాడి గుండం నీళ్లు పొంగి పొర్లుతున్నాయి. అదేవిధంగా నగరమంతా కూడా జలమయమైపోయింది, చెరువులు అన్నీ కూడా పొంగిపోతున్నాయి. కాబట్టి తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులు, నగరపాలక సంస్థ అధికారులు, అదేవిధంగా పోలీస్ ఉన్నతాధికారులు పదే పదే నగర ప్రజలందరికీ, యాత్రికులకి హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఎక్కడైతే పెద్ద పెద్ద చెట్లు ఉంటాయో ఆ చెట్ల కింద నిలబడద్దండి. అదేవిధంగా తిరుపతి నగరంలో అతి పురాతనమైనటువంటి భవనాలు చాలా ఉన్నాయండి. ఇప్పటికీ మేము పదే పదే నగరపాలక సంస్థ అధికారులకి, కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేశాం. 100 సంవత్సరాలు దాటిన భవనాలు ఏదైతే ఉన్నాయో అవి వర్షాలు కంటిన్యూగా పడినప్పుడు అత్యంత ప్రమాదకరము. ఎందుకంటే ఆ భవనాల్లో వ్యాపారాలు చేసేవాళ్ళు కానీ, ఆ పరిసర ప్రాంతాల్లో నడిచి వెళ్ళే ఎవరైతే ఉంటారో ప్రజల మీద ఆ బిల్డింగులు కూలిపోయే ప్రాణ నష్టం జరిగే అవకాశం ఉంది. కాబట్టి అలాంటి వాటిని గుర్తించి వెంటనే డెమాలిష్ చేయమని చెప్పి కూడా కోరడం జరిగింది. అందులో ప్రధానంగా ఈరోజు పూలమఠం ఉండాది, హతిరామ్జీ మఠం అని పిలుస్తారు అది. దాంతోపాటు తేరు పరిసర ప్రాంతాల్లో కూడా అనేక పురాతనమైనటువంటి భవనాలు ఉన్నాయి. ఇప్పటికైనా కలెక్టర్ గారు రెవెన్యూ అధికారులను ఆదేశించి ఏదైతే 100 సంవత్సరాలు దాటినటువంటి పురాతన భవనాలు ఉన్నాయో అందులో వ్యాపారాలు చేస్తున్న వారిని వెంటనే అక్కడి నుంచి వేరే ప్రాంతాలకు తరలించండి. ఎందుకంటే గత 48 గంటలుగా వర్షం పడుతూనే ఉంది కాబట్టి ఏదైనా ప్రమాదం జరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి వెంటనే అప్రమత్తం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా. ఇప్పటికే పోలీస్ అధికార యంత్రాంగం, టీటీడీ, నగరపాలక సంస్థ అధికారులు నగర ప్రజల్ని, యాత్రికుల్ని, నడిచిపోయే భక్తుల్ని, ఎందుకంటే మ్యాన్ హోల్స్ ఎక్కువ ఉంటాయి, చాలా జాగ్రత్తగా వెళ్ళండి అని చెప్పని. అదేవిధంగా ఓపెన్ డ్రైన్స్ చాలా ఉన్నాయండి తిరుపతిలో, స్లాబ్స్ లేకుండా. అలాంటి చోట చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే కాలువలు ఎక్కడున్నాయో కనబడకుండా అడుగేసి దానిలో పడి ప్రాణాలు పోయిన సందర్భాలు గతంలో మనం చూసాం. కాబట్టి అలాంటివి పునరావృతం కాకుండా ఎక్కడైతే నీళ్లు నిల్వ ఉంటుందో వాటిని వెంటనే డిస్పోజ్ చేసే విధంగా గల్ఫర్ల సహాయంతో, అదేవిధంగా రైల్వే అండర్ బ్రిడ్జిలు ముఖ్యంగా అండి, అక్కడంతా కూడా నీళ్లు ఎక్కడి నుంచి అంటే అక్కడ వచ్చి చేరిపోతున్నాయి. అక్కడ దాటే టూ వీలర్స్లో దాటే వాళ్ళు కానీ, ఆటోలో కానీ, కార్లలో కానీ రాకపోకలు కొనసాగించేదాన్ని పూర్తిగా నిషేధించండి. నీళ్ళంతా కూడా పూర్తిగా వెళ్ళిపోయిన తర్వాతే అటువైపు ప్రజలంతా కూడా వెళ్ళాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా. అధికారులు మనల్ని అప్రమత్తం చేసినప్పుడు అధికారుల సూచనల్ని తూచా తప్పకుండా ప్రజలందరూ కూడా బాధ్యతగా పాటించాలని చెప్పని నేను ఒక స్థానికుడిగా విజ్ఞప్తి చేస్తున్నానండి.
తిరుపతిలో బుధవారం ఉదయం విషాద ఘటన జరిగింది. మున్సిపల్ పార్కు సమీపంలో గరుడ వారధి ఫ్లైఓవర్ పై నుంచి ఓ వ్యక్తి కిందకు పడిపోయాడు. తీవ్రంగా గాయపడడంతో అక్కడికక్కడే చనిపోయాడు. మున్సిపల్ పార్కు సమీపంలో గరుడ వారధి ఫ్లైఓవర్ పై నుంచి ఓ వ్యక్తి కిందకు పడిపోయాడు. తీవ్రంగా గాయపడడంతో అక్కడికక్కడే చనిపోయారు. మృతుడు ఎవరు, ఆత్మహత్య చేసుకున్నాడా లేక ప్రమాదవశాత్తు పడిపోయాడా అనేది తెలియాల్సి ఉంది. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని దర్యాప్తు చేస్తున్నారు. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. గంగవరం మండలం కీలపట్ల పంచాయతీలోని నలసానపల్లి గ్రామ చెరువు నిండి మొరవపోవటంతో గ్రామ ప్రజలతో కలిసి చెరువుకు పూజ చేసిన సర్పంచ్ చంద్రశేఖర్. పుంగనూరు రోడ్లు అస్తవ్యస్తంతో ప్రజలు ఇక్కట్లు పడుతున్నా ప్రభుత్వం పట్టించుకోకపోవటం దారుణం. రోడ్డుపై వరి నాట్లు నాటి నిరసన తెలిపిన భారత చైతన్య యువజన పార్టీ నాయకులు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వార్తల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.